హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇప్పుడు టైం వచ్చేసి అయితేనేమో 6 అయిందనమాట. 3 గంటలకైతే చపాతీ పిండి అయితే కలిపానండి. రోజు బావ నైట్ ఇంకా చపాతీలు చేయమంటాను, డైలీ చేస్తాను. ఇంకా వీడియో తీస్తున్నాను. ఇంకా ఏంటంటే ఇంకా చపాతీ అను బీట్రూట్ ఫ్రై అనమాట. ఇంకా బీట్రూట్ ఫ్రై ఎలా చేస్తాను అదైతే చూపిస్తానండి. అలానే చపాతీలు కూడా ఏ విధంగా కాలుస్తానో చూపిస్తాను. ఆయిల్ లేకుండా ఇంకా పెనం మీద కాల్చేసి ఇంకా మామూలుగా స్టాండ్ మీద కాలుస్తాము, బాగా వస్తాయి. అలా ఎలా కాలుస్తాను అయితే మీకు చూపిస్తాను. ఇంకా ప్రస్తుతానికైతే నేను ఎప్పుడైతే బీట్రూట్ ఫ్రై చేసిన తర్వాత బాగా వచ్చిన తర్వాత రోటీలు చేస్తాను. కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తాను చూడండి. బీట్రూట్ ఫ్రై అయితే నేను ఎలా చేస్తాను అనేది అయితే మీకైతే చూపిస్తానండి. ఇంకా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను ఎందుకంటే ఒక పక్కన గోల గోలగా డిస్టర్బెన్స్గా ఉందన్నమాట. ఇంకా బాండి అంతా బాగా అయితే హీట్ అయిన తర్వాత ఇంకా అరగంట ఆయిల్ అయితే పోసేసుకుందామండి. ఇంకా అరగంట ఎందుకంటారా, ఇది సన్ఫ్లవర్ అండి. ఇంక పొద్దున్న నేను ఇంక ఇంతే అని చెప్పేసి అయితే మామూలుగా గంట ఆయిల్ పోసి ఫ్రై అయితే సగానికి సగం ఆయిలీగా ఉందనమాట. ఇంకా బాగా ఏమైంది నూనె నూనెగా చేసావు రోజు నేను చెప్పాను కదా అని చెప్పాడు. ఇంకా అందుకని చెప్పేసి అయితే అరగంట వేస్తున్నాను, సరిపోయిద్ది నూనె అయితే. ఇంకా ఫ్రైకి ఎంత అండి, ఇద్దరమే కదా, ఇంకా కొంచెం నూనె అయినా సరిపోయిద్ది. ఎన్ని ఒక పెద్ద కాయ బీట్రూట్ అయితే కోసాను అనమాట. ఆయిల్ అయితే బాగా అయితే హీట్ అయిన తర్వాత ఇంకా పోపు గింజలు అయితే వేసేసుకుందామండి. ఇంకా పోపు గింజలు అయితే వేసుకొని ఇంకా బాగా అయితే ఫ్రై చేసేసుకోవాలా. ఇంకా బుడ్డ అయితేనేమో అత్తమ్మకి ఇచ్చేసానండి. ఇంకా ఎందుకంటే పని చేసుకునేటప్పుడు ఏడ్చిద్దామనని అత్తమ్మకి అయితే ఇచ్చేసాను. ఇంకా అత్తమ్మ ఇంకా అమ్మాయిని అయితే ఎత్తుకొని మళ్ళీ బాగా వచ్చే టైం అయింది. ఇంకా పెందలాడు వస్తాడు, మళ్ళీ ఒకవేళ పెందలాడు వస్తాడేమో అని చెప్పేసి అయితే ఇంకా బుడ్డిగాడికి అయితే స్నానం చేయించి నేను కూడా స్నానం చేసి అయితే ఇంకా వంట అయితే మొదలు పెడుతున్నానండి. ఇంకా పోపు అయితే అలానే బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకా మనం అలానే ఆనియన్ వేసేసుకుందామండి. ఆనియన్ వేసుకున్న తర్వాత ఇంకా బీట్రూట్ ముక్కలు అయితే ఇంక నేను ముందుగానే కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట పక్కన. బీట్రూట్ ఫ్రై అయితే చాలా బాగుంటుందండి. ఇంక మా అమ్మ అయితే రసం తాగిద్ది అనమాట. బీట్రూట్ అయితే తురుము పట్టుకొని ఇంకా నీళ్ళు అంటే మామూలుగా ఒక చుక్క కూడా వేయకుండా ఇంకా నీళ్ళు వేయకుండా అలా చేసుకొని తాగుతూ ఉంటుంది. ఇంకా మన ఆనియన్ అయితే ఇంకా బాగా బ్రౌన్ కలర్ వచ్చిన దాకా అయితే ఉండాలి. మళ్ళీ బుడ్డమ్మ ఏమన్నా ఏడ్చిద్దేమోనని చెప్పేసి అయితే ఇంకా గబగబా అయితే చేస్తానండి. ఇంకా పక్క మళ్ళీ బావ వస్తాడు. ఇంకా బావ వచ్చే టైంకి పెందలాడ అన్నం పెట్టాలి. ఇంకా బీట్రూట్ కోసిన ముక్కలు అయితే ఇంకా ఆడేసేసాను అనమాట. అయితే మామూలుగా చపాతీ పిండి అయితే కలిపి పెట్టుకున్నానండి. ఇంకా గాలి పోతే మళ్ళీ గట్టిగా అవుతుంది అని చెప్పేసి అయితే పెట్టాను. మెత్తగా ఉందన్నమాట, అసలు ఒత్తుతుంటేనే సాఫ్ట్గా ఉంది. ఇంకా అది ఉదయం చేసింది అనమాట. చూరంతా ఆయిలీ ఆయిలీగా ఉంది. ఇంకా నైట్ టైం బాగా చపాతీ తింటాడని నేను 2 తిని మళ్ళీ బో తింటాను. ఇంకెంత చపాతీ తిన్నా కానీ ఇంకా మళ్ళీ ఆకలి అవుతానే ఉంటుందని చెప్పేసి అయితే నేను మైనంగానే తింటాను, ఎక్కువ చపాతీ తినను. ఇంకా చపాతీ ఎక్కువ తింటే అమ్మాయికి అరగదు, అది కడుపులో నొప్పి వస్తుంది అని అంటారు కదా, ఇంకా అందుకని నేను తింటే ఒకటో రెండో తింటాను. ఇంకా ఆనియన్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత అయితే ఇంకా బీట్రూట్ ముక్కలు అయితే వేసేసుకొని అయితే ఇంకా బాగా అయితే ఫ్రై చేసుకుందామండి.
ఈ విధంగా అయితే ఇంకా బావ అయితే ఇంకా వచ్చే టైం కూడా అయింది, వస్తాడు. వచ్చినాకైతే చూపిస్తానండి. ఇంకా ఇది తింటే మంచిదని చెప్పేసి అయితే నేను బీట్రూట్ అసలు తిన్నాండి. ఇంకా అబద్ధం ఎందుకు చెప్పాలి, నేను బీట్రూట్ అనేది తిన్నాను. పెళ్ళి నాకేనండి తింటాం, అంతకుముందు అచ్చం పచ్చళ్ళు తినేదాన్ని. హాస్టల్లో ఇంకా అలవాటు అనమాట, ఇంక అందరూ పచ్చళ్ళు తింటూ ఉంటే తినేదాన్ని. ఇంకే మామూలుగా బీఫ్ కానీ చికెన్ కానీ ఇంకా మటన్ ఇంకా ఎక్కువ తింటాను, కానీ ఇంకా ఫ్రైలు తక్కువేనండి. ఇంకా హెల్దీ ఫుడ్ తినడం అయితే ఇంకా అలవాటు చేసుకున్నాను. అమ్మాయి లెగలేని కాడ నుంచి అయితే ఇంకా హెల్దీ ఫుడ్ తింటున్నాను అనమాట. ఇంకా నేను ఇంకా చపాతీలు అయితే చేయాలండి. ఇంకా ఫ్రై కాడ ఉంటేనే ఎలా పక్క చపాతీలు కూడా చేసుకోవాలి.
అయితే ముద్దలు అయితే చేసుకుంటున్నాను అనమాట. ఎన్ని వస్తాయో చూద్దాం, దాన్ని బట్టి. ఒక ఫ్రై అవుతుంది. ఇంక ఈ విధంగా అయితే సర్దేసుకున్నాను అనమాట మొత్తం. ఇంక ఇది ఇప్పుడే స్నానం చేసి వచ్చి ఆరేసాను. అది మా కోడి ఇంక అత్తమ్మ వచ్చేసింది అనమాట. కోడి రాత్రి అయితే మా కోడి పిల్లని ఒకటైతే కుక్క పట్టుకుందండి. కుక్క పట్టుకుని వదిలేస్తే ఎవరో అంటే చూసి తోలేరనమాట.
సాయంత్రం వచ్చేసరికి అయితే ఇంక ఈ విధంగా అయితే ఇంక పనులు అయితే ఇంక నేనే చేసేసుకుంటానండి. ఇంక ఉదయం 6ంటికి వెళ్తే ఇంకా ఉదయం కానీ మధ్యాహ్నం ఏమైనా ఉన్నా సాయంత్రం ఏమన్నా చిన్నగా ఒక మొత్తం మీద పెడితే ఒక 3 గంటలు. ఎందుకంటే ఇటు వాటర్ సరిగ్గా రావట్లేదండి, వాటర్ మోసుకొని రావాలా. ఇంకా అత్తమ్మ అయితే ఇంక వాటర్ పట్టేటప్పుడు పిలిచిద్ది అనమాట. ఇంక నేను అత్తమ్మ వాటర్ పట్టేసుకొని ఇంకా బకెట్లు అయితే పెద్దవి కదండి, ఇంక మోయలేను అనమాట. అత్తమ్మ నేను మోసుకొచ్చాడు పెట్టి ఇంకా అత్తమ్మ వాళ్ళకేమో ఇంకా ఆడ పెట్టుకోవటం, ఇంక నీళ్ళు కూడా సరిగ్గా రావండి. అందుకని చెప్పేసి అయితే ఉదయం 6ంటికి సాయంత్రం 5, 4 అప్పుడు అయితే పట్టేసుకోవాలి. ఇంకా అయ్యే బట్టలు ఉతుక్కోవడానికి ఏమో అటు దరికి అయితే వెళ్ళాలండి. మీకు ఒకరోజు అయితే ప్రాపర్గా వీడియో అయితే తీస్తాను. ఇంకా మా బుడ్డమ్మాయితో నన్ను ఇంకేడు పోదామన్నా బుడ్డమ్మాయి ఉందని ఇంకా ఆగాల్సి వస్తుంది.
చూసారు కదండి, ఇంకా ఈ విధంగా ఫ్రై అవుతుంది కదా. అలానే టేస్ట్ సాల్ట్ అన్న పసుపు ముందుగానే వేసేసుకుందాం. కుప్ప అనేది ముందుగానే వేసుకుంటే బీట్రూట్ ముక్కలు పట్టేసుకునేది అనమాట బాగా. తగినంత సాల్ట్ వేసి కలుపుకున్నాం కదా, అలానే కొంచెం పసుపు వేసుకున్నాం. పసుపు కూడా వేసేసుకుని మొత్తం అయితే కలిపేసేసుకున్నామండి బాగా. మూత అయితే పెట్టేసుకుందాం. సరేనండి, ఇంకా చూసారు కదా, ఇంక ఈ విధంగా అయితే బీట్రూట్ అయితే ఫ్రై చేసుకో. మీరు అంటా ఉన్నారు కొంచెం ఆయిల్ వేసిన చూడండి ఎలాగ వస్తుంది ఆయిల్ ఆయిలీగా. ఇలా ఉంటే బాగా తినడం. తగినంత కారం అయితే వేసేసుకొని కలిపేసుకున్నాం.
కారం అయితే తిప్పేసుకున్నాం కదా, మూత అయితే పెట్టుకుందామండి. ఇదేంటి కరెంట్ పోయింది అట్టుకుంటూ బయట. బావ అయితే వచ్చాడు, ఇంకా బావ కూడా నీళ్ళు తోడాను. ఇంకా చపాతీలు అయితే చేస్తా ఉన్నాను. కరెంటు తోహోగా కరెంట్ అయితే పోయింది. ఇది ఫ్లాష్ ఆన్ చేసిన. ఏ విధంగా కాల్చుకుంటాను అనేది అయితే మీకు చూపిస్తాను. ఇంకా అటు ఇటు అయితే ఈ విధంగా అయితే కాల్చేసుకున్న తర్వాత ఇంకా దీని మీద అయితే వేసేసుకొని పెద్ద మంట పెడితే ఇంకా అలా పొంగిద్ది బోరేల. ఇలా అయితే తిప్పేసుకుంటూ ఉండాలండి. ఈ విధంగా పొంగుతూ ఉంటుంది. ఇంకా ఆయిల్ అనేది ఇంకా అవసరం లేకుండా ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. కంపల్సరీగా మూత ఉండాలి, మూత లేకపోతే ఊరకనే గట్టి పడతాయి.
దాన్ని సిమ్లో పెట్టమే.
ఆయిల్ కూడా ఏది ఇదా పెడతా.
ఎట్లా ఉంది?
ఇంకా బావ అయితే ఇప్పుడే అండి స్నానం చేసి వచ్చాడు. ఇంక ఈ విధంగా అయితే ఇంక మొత్తం కాల్చుకున్న తర్వాత చూపిస్తానండి మీకు. అండి ఇంకా బావ అయితే వచ్చాడు అనమాట, స్కూల్లోకి వెళ్ళాడు. ఇంకా చెప్పులు కొనుక్కొని అలానే ఎగ్గులు అయితే ఒక అట్ట తీసుకొచ్చాడనమాట. ఇంకా క్యారెట్ అన్నట్టు బీట్రూట్ ఫ్రైలోకి అయితే ఇంకా ఎగ్ అయితే బాగా ఫ్రై చేసి ఇంకా ఫ్రై చేసిన బీట్రూట్ని రెండు కలిపేసానండి. ఇంకా అలా బాగుంటుందని చెప్పేసరికి ఇంకా బావ అయితే టేస్ట్ చేస్తాడు. బాగుందా?
బాగుంది,
సూపర్, బాగా చేశాను కదా.
సూపర్ ఉంది, చాలా బాగుంది.
మరి నాకు
నీకు దాచి.
టేస్ట్ చూద్దాం. చాలా బాగుంది ఎగ్గేసేలేక. మార్నింగ్ చేసుకునే తీద్దామంటే కుదరలేదండి, అందుకని చెప్పేసి అయితే ఈవినింగ్ చేసి ఇంకా డైలీ వ్లాగ్ అయితే తీసానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయడం మర్చిపోవద్దు.